నమస్తే అండి. పండిత పీఠాధిపతులకు, జ్ఞానులకు, యోగులకు, శాస్త్రులకు ఈనాటి మా ప్రశ్న ఏమనగా, భగవద్గీత 2వ అధ్యాయము 45వ శ్లోకంలో తెలియచెప్పినట్లుగా ప్రధానముగా వేదాలన్నీ కూడా త్రిగుణములకు సంబంధించినటువంటి విషయాలను చర్చించును. తమోగుణం, రజోగుణం, సత్వగుణము అనగా భౌతిక ప్రకృతికి సంబంధించినటువంటి విషయాలను మాత్రమే చర్చిస్తాయి నాయన అర్జున. అయితే ఈ మూడు గుణములకు ఆవల ఉన్నటువంటి ఆత్మయందు నీవు స్థిరుడవు గమ్ము అని అర్జునుడికి శ్రీకృష్ణుడి ఉపాధి ద్వారా ఆత్మ బోధించడం మనం చూడవచ్చు. యుగముల అంతమందు ఆ ఆత్మని శరీరం ధరించి మూడు గుణములను అనగా సర్వసృష్టిని స్వతంత్రించుకున్నటువంటి పురాణ పురుషుడు ఎప్పుడు, ఎక్కడ, ఏలాగున వ్యక్తమై ఈ శక్తిని వశపరుచుకున్నాడు? ఏమండి, ఈ కాలమును వశపరుచుకున్నాడు. సమస్తమును మృంగివేసేటువంటి మృత్యువును మృంగివేయుటకు వచ్చినటువంటి అవతార పురుషుడు ఎవడు? అదే కదా మానవుడికి ప్రధాన శత్రువు. ఏమండి, ఆ శత్రువును సంహరించుటకు వచ్చినటువంటి అవతార పురుషుడిని గురించినటువంటి మాటను మీరు ప్రకటించక, అట్టి పురుషుడిని కనుగొనక, అట్టి పురుషుడిని కనక ఏనాడు ఎప్పుడు మానవుడికి ముక్తి కలుగుతుంది? ఒకసారి మీరే ఆలోచించగలరు. Thank you. నమస్తే.